ఆ, హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కాకినాడ అండి, నా పేరు సురేష్ అండి.
ఓకే Ophir సార్ గారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
సార్, మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ధర్మశాస్త్రం గురించి రాస్తారు కదండి. లాస్ట్ లో ధర్మశాస్త్ర ధర్మశాస్త్రం మేలైనదని ఎరుగుదాం అంటాడు, ధర్మానుకూలంగా దానిని ఉపయోగించిన ఎడల.
ఉమ్. ఉమ్.
అది ధర్మశాస్త్రము ఎవరికి చూపబడిందంటే అధర్మ విరోధులు అని చెప్పి చెప్తూ మళ్ళీ దానిని ధర్మానుకూలంగా దాన్ని ఉపయోగించిన ధర్మశాస్త్రం మేలైనది అని అంటాడు కదండి. దాని గురించి కొంచెం వివరణ.
లేదు బాబు, అసలు బైబిల్ అనేది మానవులకు రక్షణ భాగ్యమునివ్వడానికని దేవుడు ఏ ప్రణాళికను రచించాడో అది మనకు తెలియజేయడానికి బైబిల్ రాయబడింది. దేవుడు రక్షణ ప్రణాళికను మనకు తెలియపరచడానికి బైబిల్ రాయించాడు. అసలు సృష్టికర్త అయిన దేవుడు ఎవరు, సృష్టి ఎలా జరిగింది, మానవజాతి ఎలా ప్రారంభమైంది, ఎలా పతనమైంది, ఎలా మళ్ళీ బాగుపడుతుందనే ఈ ముఖ్య సందేశాన్ని మనకి ఇవ్వడానికి బైబిల్ రాయబడింది. ధర్మానుకూలముగా అంటే దేవుని ఈ ఉద్దేశం, రక్షణ సంకల్పం అనేది ధర్మం అన్నమాట. దీనికి అనుకూలంగానే బైబిల్ను ఉపయోగించాలి. అంతేగాని రక్షణ సంకల్పము దేవునితో మానవుణ్ణి సమాధానపరచడం, మానవుడు జన్మ కర్మ పాపాల నుండి విడుదల పొందటానికి వాడికి దారి చూపడం, ఈ ఇష్యూ కొరకు కాకుండా.